హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో ఈరోజు మే 23వ తారీఖు శుక్రవారం. సో మే నెలలో ఫస్ట్ టైం మేము కానీ మా ఊర్లో కానీ మా ఏరియాలో కానీ పత్తి వేయడం అయితే జరుగుతుంది. యాక్చువల్గా ఎప్పుడు కూడా మే నెలలో అయితే కనుక పత్తి వేయడం జరగలేదు. సో దానికి కారణం ఏంటంటే ఇక్కడ బోర్లు కానీ ఆ ఫెసిలిటీ కానీ అంతా కూడా వర్షాధారం మీద బేస్ చేసుకొని ఇక్కడ సాగుబడి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదన్నా వాటర్ ఉందంటే అక్కడ మిరప కానీ ఏదన్నా వేస్తూ ఉంటారు కాబట్టి సో పత్తి అయితే ముందుగా వెళ్ళి ఏదో పండించి పెద్ద దిగుబడి తీద్దాము, సో ఏదో పండిద్దాం అనే ఉద్దేశం అయితే ఇక్కడ రైతులకైతే ఉండదు. సో నేనేం చేశానంటే యాక్చువల్గా ఇది కొంచెం పుచ్చు ఏమైనా తగ్గిద్దేమో, సో ముందుగా వెళ్తే ఎలాంటి రిజల్ట్ ఉంటాయి ఫ్యూచర్లో, రేపొద్దున కూడా అంటే నెక్స్ట్ ఇయర్ ఏదన్నా ఎక్కువ ఈల్డింగ్ తీయడానికి ఏమైనా ఉపయోగపడుతుందా అనే ఉద్దేశంతో ఒకసారి రివ్యూ చేద్దాం, చెక్ చేద్దాం. సో చాలామంది ఎర్రగొండపాలెం కానీ ఇటు వినుకొండ ఏరియా దగ్గర సరౌండింగ్లో మాచర్ల ఏరియా కానీ, సో వీళ్ళందరూ కూడా మే 10, 15 తారీఖుల నుంచే పత్తి నాటి సో లాస్ట్గా మళ్ళీ మొక్కజొన్న వేస్తూ ఉన్నారు. సో మనం కూడా ట్రై చేద్దాం అనే ఉద్దేశంతో మొన్న 15వ తారీఖు వేద్దామంటే సో ఇప్పుడు విపరీతంగా వర్షాలు పడడం వల్ల సో ఇప్పుడు చల్లబడింది. బోద్దోలు కాకుండా అచ్చుదోలే డైరెక్ట్గా మేము పత్తి గింజలు అంటే జూన్ ఎండింగ్ జూలై ఫస్ట్ వీక్లోనే పెట్టాల్సింది మేము మే 23వ తారీఖు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు నేను వచ్చేసరికి ఈ నేల వచ్చేసరికి గరప నేల నల్లబలం రెండు కూడా మిక్స్ అయ్యి ఉంటుంది. సో అంత బలమైన నేల అయితే కాదు. బట్ నేను ఇక్కడ వచ్చేసరికి ఏం పత్తి విత్తనాలు తీసుకున్నాను అంటే సూపర్ బంటి. సో ఈ సూపర్ బంటి అనేది మీరు ఇది నేనైతే కనుక తీసుకోవడం జరిగింది ఎకరానికి 2 ప్యాకెట్లు చొప్పున. సో ఇది బ్యాక్ సైడ్ కనుక గమనిస్తే సో పత్తి అయితే కనుక ఈ రకంగా ఉంది. సో ఎలా పండిద్ది అంటే సో లాస్ట్ ఇయర్ మేము వేసాము, గరపచేలో కూడా మంచి దిగుబడి వచ్చింది కాబట్టి మళ్ళీ కూడా నేను సూపర్ బంటి అయితే తీసుకోవడం జరిగింది. సో ఇవి కూడా అవే, సో సూపర్ బంటిని. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ సంవత్సరం పుష్ప అన్నది కొంత కొత్తగా వచ్చింది. సో ఇది బాగుంటుంది అనే ఉద్దేశంతో సో మీరు ఇది చూస్తే కనుక సూపర్ బంటి కంటే కూడా ఈ గుబ్బలు చాలా దగ్గరగా ఉన్నాయి. ఈ చెట్టు స్ట్రక్చరు గమనిస్తే సో చాలా దగ్గర దగ్గరగా పడడం జరిగింది. మంచి దిగుబడే వస్తుంది. కొంచెం షిఫ్ట్కి రాశి వాళ్ళది షిఫ్టు, ఈ నూజివీడు వాళ్ళది పుష్ప, సో రెండు కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఒకేలాగా ఉంటుంది. పత్తి బరువు వస్తుంది అని చెప్పి రైతులు అయితే చెప్పడం జరుగుతుంది. కంపెనీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. సో మేము అందుకనే ఈ యొక్క 3 ప్యాకెట్లు సూపర్ బంటి ఒక 3 ప్యాకెట్లు ఈ పాద్దకు 3 ఎకరాలకైతే కనుక మేమైతే కనుక చేయడం అయితే జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మేము ముందుకైతే రావడం జరుగుతుంది. కంప్లీట్ వీడియో మన ఛానల్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.